Welcome to my channel Shri Shri Bhulokamata అమ్మవారి పండగ అన్నమాట మా అమ్మమ్మ ఊర్లో. ఈ పండగ ఎందుకు చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు అనేది నేను వీడియోలో చెప్తాను, మీరు మిస్ అవ్వకుండా చూడండి. భూలోకమ్మ మాత ఒక ఇంట్లో ఒక యాప చెట్టుగా ఆవిడ పిలిచిందనమాట. ఊరు పెద్దలందరూ ఒక కులదేవతగా ఆవిడని కొలుస్తూ ఉంటారు, ఆవిడకి పూజలు చేస్తూ ఉంటారు. ఈ పండగ అనేది ప్రతి ఇయర్స్ కూడా రాదు, 5 ఇయర్స్కి ఒక్కసారి పండగ వస్తుంది. ఆ టైంలోని ఊళ్ళో అందరూ చాలా హడావిడిగా పండగ చేస్తూ ఉంటారు. చాలా బాగా ఆవిడకి ఘనంగా పూజలు కూడా చేస్తారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మా అమ్మమ్మ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా, మా అమ్మమ్మ, మా అమ్మగారు, మా మామయ్య, మా పిన్ని వాళ్ళు అందరూ కూడా ఈ అమ్మవారిని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, ఎక్కువగా దండం పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకని చెప్పేసి చాలాసార్లు అడిగాను అనమాట. భూలోకమ్మ తల్లి మన ఊర్లో ఒక కులదేవతగా కొలుస్తాము, ఆ అమ్మవారు అనుకున్న కోరికలు తీరుస్తుంది, ఊర్లో ఏ సమస్య వచ్చినా సరే ఆవిడకి వెళ్ళి చెప్పుకుంటారు, ఆవిడకి దండం పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుందని చెప్పి నాకు చెప్పారు. అమ్మవారికి దండం పెట్టుకునేటప్పుడు మనసుపూర్తిగా దండం పెట్టుకోవాలి, అనుకున్న కోరికను కోరుకుంటూ. అమ్మవారికి మనం తీసుకుని వెళ్ళిన రాగి చెంబుతోటి ముర్రాట ఇచ్చిన తర్వాత ఆ రాగి చెంబు అనేది అమ్మవారికి వదిలిపెట్టేస్తారనమాట. అంటే అనుకున్న కోరికలు నెరవేరావాలని చెప్పి ఆ రాగి చెంబును అక్కడే విడిచిపెట్టేయాలి అమ్మవారి దగ్గరే. ఇలా అమ్మవారికి 3 రోజులు పండగ చేస్తారు. ఊళ్ళో దండం పెట్టుకున్నాక ఊరు చివరన అమ్మవారికి అయితే కొత్తగా గుడిని అయితే కట్టారు. అక్కడ కూడా అలా సంబరాలు చేస్తారు చూడండి. ఊరంతా కలిసేసి ఇలా ఘనంగా పండగ చేసి అమ్మవారికి సాగదింపాలనుకుంటారు 3 రోజులు కూడా. ఇలా ఊర్లో ఉన్న వాళ్ళు కూడా అంత హ్యాపీగా డ్యాన్స్ కూడా చేస్తారు. చెప్పాను కదా ఊరు చివరిని అమ్మవారికి కొత్తగా గుడి కట్టారని చెప్పేసి. ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళేసి అమ్మవారికి ముర్రాట అనేది ఇవ్వాలి. ఇంట్లోనే దీపాన్ని రెడీ చేసుకొని ఆ దీపాన్ని తలపైన పెట్టుకొని ముర్రాట అనేది తీసుకొని వెళ్ళాలి. దీపం గుడి వరకు వెళ్ళినంత వరకు ఆరుకుంటూ ఉండాలి. మనం తలపైన దీపాన్ని ముర్రాటని తీసుకొని వచ్చింది అమ్మవారికి మళ్ళీ మన ముర్రాట అనేది యాప చెట్టు దగ్గర ఇవ్వాలి, మళ్ళీ దీపం పెట్టుకోవాలి. ఇక్కడ చాలా మంది చాలా కోరికలు కోరుకొని వస్తారనమాట. కొంతమందిని అయితే మేకలు గొలిస్తారు, కొంతమంది అయితే గొర్రెలు బలిస్తారు, కొంతమంది అయితే కోళ్ళు బలిస్తారనమాట. అనుకున్న కోరికలు నెరవేరాలని చెప్పేసి నేనైతే ఇక్కడ బిందెతో తెచ్చిన ముర్రాటిని 3 బిందెలతోటి అమ్మవారికి అయితే ముర్రాట అనేది ఇవ్వాలి. ఇక్కడ 3 బిందెలతోటి అమ్మవారికి ముర్రాట అనేది నేను ఇస్తున్నాను. ఇక్కడ మనం కూడా ముర్రాట ఇచ్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు అమ్మవారికి వచ్చేసి ముర్రాట ఇస్తారనమాట.
ముర్రాట ఇచ్చిన తర్వాత గుడి లోపలికి వెళ్తారు. గుడి లోపలికి వెళ్ళి దండం పెట్టుకుంటారు. పూజారి గారు అయితే గుడిలో నుండి అనుకున్న కోరికలు కోరుకుంటూ దండం పెట్టుకోండి అమ్మ అని చెప్పేసి అక్షణ అయితే చేస్తారనమాట. అమ్మవారికి ప్రతి ఇయర్స్ అనేది పండగ చేయరు. 5 ఇయర్స్కి ఒక్కసారి పండగ వస్తుంది కాబట్టి, ఇది ఊరు చివరన గుడి ఉంటుంది కాబట్టి ఇక్కడికైతే ఊర్లో అమ్మవారికి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత ఈ కొత్తగా కట్టిన ఈ గుడి దగ్గరికి వచ్చేసి చాలా మంది అనుకున్న కోరికలతోటి మొక్కునైతే ఇక్కడ తీర్చుకుంటారు. ఇలా తీర్చుకుని అంటే మార్నింగ్ వరకు చాలా మంది దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ బయట చూసారా, అక్కడే అందరూ దండం పెట్టుకొని కోరికలు కోరుకున్నాక అక్కడ చాలా మంది కూర్చుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఐస్ క్రీమ్స్ తినుకుంటూ అక్కడ చాలా వస్తువులు కూడా అమ్ముతారనమాట. మనకు కావాల్సింది తీసుకొని మనం అక్కడే కూర్చుంటూ చాలాసేపు ఉండొచ్చు. కిందన చూసి ఇదంతా ఏటని అనుకోకండి. ఇదైతే అమ్మవారికి దండం పెట్టుకొని అనుకున్న కోరికలకి కొన్ని బలిస్తారనమాట. అలాగే చెప్పాను కదా, గొర్రెల్ని, మేకల్ని, కోడల్ని అలాగా ఇచ్చి దండం పెట్టుకొని వాటిని తీసుకుని వెళ్తారు.
బాబు లేకండి.
గుడి అయితే అసలు ఖాళీ లేదు. ఒకళ్ళు దండం పెట్టుకున్నాక ఇంకొకరు దండం పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ పండగ అనేది 5 ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి చాలా ఘనంగా పండగ చేసుకుంటారు. చాలా మంది ఊర్లో కూడా చాలా అమ్మవార్లు అనేది ఉంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క అమ్మవారు ఉంటారు. కులదేవతగా కొలిచి వాటికి దండం పెట్టుకుంటారు. అలా మా ఊర్లో అయితే భూలోకమ్మ మాతకైతే మేము ఇలా పూజ చేసి దండం పెట్టుకుంటాం. నాకు తెలిసినంత వరకు పండగ ఎలా చేస్తారనేది నేనైతే చెప్పాను. మీకు తెలిస్తే చెప్పండి.